Hi friends, welcome to my channel. Friends, fruits తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ ఫ్రూట్స్ ఎలా తినాలి, ఎప్పుడు తినాలి అని తెలుసుకోవడం మనకి చాలా అవసరం. ఎందుకంటే అలా తెలియకుండా ఎప్పుడు పడితే అలా, ఎలా పడితే అలా తిన్నామనుకోండి, ఆ ఫ్రూట్స్ తినడం ద్వారా మన ఆకలి తీరుతుంది తప్ప మనకి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉండవండి. మామూలుగా అయితే మనం ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా ఫ్రూట్స్ తింటూ ఉంటాం. ఎందుకంటే ఈ ఫ్రూట్స్లో మనకు కావాల్సినన్ని ప్రోటీన్స్, విటమిన్స్, అలాగే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటి చాలా పోషకాలు ఈ ఫ్రూట్స్లో ఉంటాయి. అందుకే మనం ఆరోగ్యం బాగుండాలని ఈ ఫ్రూట్స్ తింటూ ఉంటాం. కాకపోతే ఈ ఫ్రూట్స్ని ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తింటే మనకి మంచిది అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. అలాగే నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్రూట్స్ రెండు రకాలుగా ఉంటాయండి. మామూలుగా అయితే మనం కొన్ని రకాల ఫ్రూట్స్ని తొక్కతో పాటు కలిపి తినేస్తూ ఉంటాం. మరికొన్ని రకాల ఫ్రూట్స్ని తొక్క తీయకుండా డైరెక్ట్గా తినేస్తూ ఉంటాం. అయితే బనానా, పైనాపిల్, వాటర్ మెలన్ ఇలాంటి ఫ్రూట్స్ మనం తొక్క తీసేసి తినేస్తాం. అలాగే యాపిల్, మ్యాంగోస్, గ్రేప్స్, జాంపండు ఇలాంటి ఫ్రూట్స్ అనేది డైరెక్ట్ తొక్కతో పాటు తినేస్తాం. మనం ఫ్రూట్స్ని ఎలా తిన్నా కూడా వాటిని చాలా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటిని పండించేటప్పుడు చాలా రకాల కెమికల్స్ని స్ప్రే చేస్తూ ఉంటారు అవి హెల్తీగా పెరగడానికి. అలాగే అవి పంట పొలాల నుండి మన ఇంటి వరకు రావాలన్నా కూడా చాలా దూరం నుండి మనకి ఫ్రూట్స్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అప్పుడు కూడా చాలా రకాలైన దుమ్ము పడడం, అలాగే పండించడానికి కూడా అవి మామిడి పండ్లు లాంటివి త్వరగా పండిపోవడానికి కూడా కొన్ని కెమికల్స్ అనేది స్ప్రే చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇలా తొక్క తీయకుండా తినే పండ్లైనా, తొక్క తీసి తినే పండ్లైనా ఫ్రూట్స్ని బాగా క్లీన్ చేసుకోవాలి. అలాగే మనం డైరెక్ట్గా తినే ఫ్రూట్స్ ఉంటాయి కదా, తొక్క తీయకుండా, అలాంటి వాటిని బాగా క్లీన్ చేసి అలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో ఉంచి తింటే చాలా మంచిదండి. అలాగే చాలామంది ఫ్రూట్స్ తిన తినడం కంటే కూడా జ్యూస్లా చేసుకొని తాగడానికే ఇష్టపడతారు. కాకపోతే మనం ఫ్రూట్స్ని డైరెక్ట్గా తినడం అనేది చాలా మంచిదండి మన హెల్త్కి. ఎందుకంటే మనం ఫ్రూట్స్ని డైరెక్ట్గా నమిలి తినడం వలన ఆ ఫ్రూట్స్లో ఉన్న పోషకాలన్నీ అయినా, అలాగే దాంట్లో ఉన్న ఫైబర్ అయినా మనకి చాలా బాగా అందుతుంది. అలాగే దానిలో ఉండే గ్లూకోజ్ కూడా మన బాడీ స్లోగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఫ్రూట్స్ని తినడానికే ట్రై చేయండి. అలాగే ఈ ఫ్రూట్స్ మనం జ్యూస్లా తాగాలని అనుకున్నాం అనుకోండి, ఈ గ్రేప్స్ అయినా, బత్తాయి, ఆరెంజ్, కివి ఇలాంటి కొంచెం పులుపుగా వగరుగా ఉన్న వాటిని జ్యూస్లా తీసుకోండి, పర్లేదు. అయితే ఈ సమ్మర్లోనైతే చాలా వరకు మనం జ్యూస్ తాగడానికి ఇష్టపడతామండి. ఎందుకంటే మన హెల్త్కి మంచిది, అలాగే ఎండ నుండి వేడి నుండి తగ్గడానికి చల్లదనం కోసం కూడా జ్యూస్ తాగుతూ ఉంటాం. అయితే మనం బయట జ్యూస్ తాగేటప్పుడు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అదేంటంటే బయట జ్యూస్ తాగేటప్పుడు ఈ ఐస్ అనేది అస్సలు వేసుకోకండి. ఇంట్లో అయితే పర్లేదు కానీ బయట వేసుకోకండి. ఎందుకంటే ఆ ఐస్ అనేది ఏ వాటర్తో తయారు చేస్తారో మనకు తెలియదు, కాబట్టి అస్సలు వేసుకోకండి. అలాగే మిల్క్ షేకులు కూడా తాగుతూ ఉంటారు. అయితే పాలని మిల్క్ని కలిపి తీసుకోవడం వల్ల అది తొందరగా మనకి డైజెస్ట్ అవ్వదు. కాబట్టి వీలైనంత వరకు ఫ్రూట్స్ డ్రై డైరెక్ట్గానే తినడానికి ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మనం ఈ ఫ్రూట్ జ్యూసెస్ ఫ్రూట్స్ నుండి తీసినవి కాకుండా మనం మామూలుగా షాపులలో దొరికే ఆరెంజ్, మ్యాంగో, గ్రేప్స్ ఇట్లాంటి జ్యూస్ని కూడా తీసుకుంటూ ఉంటాం. అయితే అలా స్టోర్ చేసి ఉన్న జ్యూస్ని తాగడం వల్ల మనకి ఎలాంటి మనకి ఎలాంటి యూజ్ ఉండదండి. ఎందుకంటే ఆ ఫ్రూట్ జ్యూస్ని తయారు చేసేటప్పుడు వేడి చేసి చేస్తారు. అలాగే అవి ఎక్కువ రోజులు స్టోర్ చేసి ఉండడానికి అందులో కొన్ని రకాల కెమికల్స్ని కలుపుతారు. కాబట్టి అలాంటి జ్యూస్ని అవాయిడ్ చేయండి. అలాగే షుగర్ కూడా ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది బయట మనకి దొరికే జ్యూస్లలో. సో ఫ్రెండ్స్, అలాంటివి తాగకండి. అలాగే ఫ్రెండ్స్, మనం ఫ్రూట్స్ని ఎప్పుడు తినాలి అంటే మామూలుగా అయితే మనకి టైం దొరికినప్పుడు, మనకి తినాలని అనిపించినప్పుడు మాత్రమే తింటుంటాం. కాకపోతే అలా తినొద్దండి. ఫ్రూట్స్ని మనం భోజనానికి ఒక అరగంట ముందు కానీ, భోజనం తర్వాత కానీ, అది నైట్ అయినా పగలైనా ఎప్పుడైనా సరే భోజనం తినే ముందు, తిన్న తర్వాత అస్సలు తినకండి. ఎందుకంటే మామూలుగా ఫ్రూట్స్ అనేవి మనం తిన్న తర్వాత ఒక ఇరవై నుండి ముప్పై నిమిషాల వరకు అరిగిపోతాయి. కానీ మనం తినే ఫుడ్ మాత్రం ఒక టూ నుండి త్రీ అవర్స్ వరకు అరగడానికి టైం పడుతుంది. కాబట్టి మనం ఈ ఫ్రూట్స్ని భోజనంతో కలిపి తిన్నామనుకోండి, అప్పుడు ఆ ఫ్రూట్స్ అనేవి త్వరగా అరిగిపోతాయి. మనం తిన్న ఫుడ్ అనేది అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఈ ఫ్రూట్స్ అనేది ఆ ఫుడ్తో కలిసి చాలాసేపు అలాగే ఉండిపోవడం వల్ల కొంచెం పులిసినట్టు అవుతుంది. కాబట్టి అప్పుడు అందులో ఉన్న పోషకాలు మనకి సరిగా అందవు. అలాగే అవి డైజెస్ట్ అవ్వడానికి కూడా సరిగా టైం అనేది దానికి అడ్జస్ట్ కాక లోపల కొంచెం పులిసినట్టే అయ్యి మనకి ఎలాంటి యూజ్ లేకుండా పోతుంది. కాబట్టి ఫ్రూట్స్ని ఎప్పుడూ భోజనంతో పాటు కలిపి తీసుకోకండి. అలాగే మామూలుగా అయితే మనం ఉడికించిన పదార్థాలు తినేటప్పుడు మనం అలాగే ఉడక ఉడికించని పదార్థాలు తినేటప్పుడు మన జీర్ణక్రియలో విడుదలయ్యే ఎంజైమ్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయండి. కాబట్టి ఆ రెండు కలిపి తినడం వలన అవి సరిగా అరగవు. కాబట్టి ఆరోగ్య సమస్యలు, కడుపు ఉబ్బరం లాంటివి రావడం జరుగుతుంది. కాబట్టి ఫ్రూట్స్ ఎప్పుడైనా సరే ఖాళీ కడుపుతో తినడానికి ట్రై చేయండి. ఎలాగంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగాని, లేకపోతే లేకపోతే లంచ్ డిన్నర్ మధ్యలో ఈవినింగ్ ఫోర్ ఫైవ్ టైం ఉంటుంది కదండి, అప్పుడు కానీ తినండి. అప్పుడు ఆ ఫ్రూట్స్లో ఉండే పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఫ్రెండ్స్, మనం ఈ ఫ్రూట్స్ అనేవి ఈ మధ్యలో డ్రాగన్ ఫ్రూట్స్ అని, కివీ ఫ్రూట్స్ అని, పీచ్ అని వేరే వేరే దేశాల నుండి వచ్చిన ఫ్రూట్స్ని చాలామంది కొనుక్కొని తింటున్నారు. ఎక్కువ అందులో విటమిన్స్ అవి ఇవి ఉంటాయని. కాకపోతే మనకి ఏ ఫ్రూట్స్ అయినా కూడా మామూలుగా మన దేశంలో అయినా ఎక్కడి నుండి ఫ్రూట్స్ అయినా కూడా ఏ ఫ్రూట్స్లోనైనా కూడా మనకి చాలా రకాల పోషకాలు ఎన్నో కొన్ని విటమిన్స్ ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఏ ఫ్రూట్స్ తిన్నా కూడా మన హెల్త్కి మంచిదే. కాబట్టి ముఖ్యంగా ఈ సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదండి. మ్యాంగోస్ అయినా, ఈ కస్టర్డ్ యాపిల్, అదే సీతాఫలాలు, రేగి పండ్లు, ఇలాంటి సపోటా, ఇట్లా సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్ని కూడా చాలా వరకు తింటే మనకు మంచిదండి. సో ఫ్రెండ్స్, ఫ్రూట్స్ మాత్రం ఇలా తినడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిందనుకోండి మీకు తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనిపిస్తుంది అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం.